పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై రెండు Everest reconnaissance expedition leader Charles Howard Bury Himalaya పర్వతాల మీద భూమి నుంచి కనీసం ఇరవై ఒక్క వేల అడుగుల పైన లక్పాపాని క్రాస్ చేస్తున్నప్పుడు మంచులో కొన్ని పాదముద్రల్ని గమనించాడు. ఫాక్స్ మరియు హేర్ కాలిముద్రలా కనిపించాయి. అయితే తిబ్బకు ప్రాంతంలో సాధారణంగా ఎప్పుడూ కనిపించేవే. ఇందులో ప్రత్యేకత ఏముంది అనే సందేహం మీకు కలగొచ్చు. వీళ్ళు తీసిన మూడో ఫుట్ ప్రింట్లో ఓ ప్రత్యేకత ఉంది. అవి మనిషి పాదముద్రలు. అయితే మనందరిలాంటి సాధారణ పాదముద్రలు మాత్రం కావవి. సాధారణ వ్యక్తి పాదాల కన్నా అనేక రెట్లు పెద్దగా ఉన్న పాదముద్రలు కనిపించాయి. చార్ల్స్ ఆ పాదాల్ని పదే పదే తీక్షణంగా చూశాడు. తాను చూస్తున్నది నిజం కాదని, తన భ్రమ అని కాసేపు అనుకున్నాడు. ఇలాంటి ప్రదేశంలో ఇలాంటి వ్యక్తులు ఎలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారనేదే పెద్ద ప్రశ్న. ఈ విషయాన్ని చార్ల్స్ తన టీం మెంబర్స్ చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళు ఒక తోడేల్ని పంపారు. ఆ ఫుట్ ప్రింట్స్ని గమనించారు. ఈ మంచు ప్రాంతాల్లో నక్కలు తోడేళ్లు పదే పదే ఆ దారిలో నడవటం వల్ల ఆ పాదముద్రలు అలా పెద్దగా అయ్యాయేమో అని భావించారు. అయితే ఆ విషయం గురించి స్థానికులతో మాట్లాడినప్పుడు వారికి ఈ విషయం గురించి అనేక ఆసక్తికర విషయాలు తెలిసాయి. ఈ మంచు పర్వతాల మీద ఒక భారీ ఆకారం కలిగిన వింతైన జీవులు చాలా అరుదుగా తిరుగుతూ ఉంటాయని, మనుషులెవరూ తిరగని ప్రదేశంలో సంచరిస్తూ ఉంటాయని చెప్పారు. ఆ జీవుల శరీరం మీద భారీ వెంట్రుకలుంటాయని చెప్పారు. ఆ వింతైన జంతువు లాంటి మనిషి నడక చూస్తే అచ్చం మనిషి నడిచినట్టుగానే ఉంటుంది. ఆ వింతైన జంతువులు చాలా తక్కువసార్లే కనిపించేవి. చాలామంది వాటిని చూశామని గట్టిగానే చెప్పారు. మరింత వివరాల్లోకి వెళ్తే అక్కడి స్థానికులు ఆ వింతైన జీవిని మెటో కంగ్మి అని పిలిచేవారు. మనందరం వాటిని యతి పేరుతో ఎక్కువగా పిలుచుకుంటాం. మెటో అంటే అర్థం మ్యాన్ బేర్, కంగ్మి అంటే snow man. Man bear snow man మొదటిసారి ఎప్పుడు కనిపించారు? ఇప్పటికీ వారు మనుగడలో ఉన్నారా? ఉంటే ఏ రూపంలో ఉంటారు? ఎలా ఉండి ఉంటారు? ఈ ప్రశ్నలన్నీ మనలో ఆసక్తిని రేకెత్తిస్తాయి. ఈ రోజు వీడియోలో ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's start today's episode. Yeti గురించి మన పురాణాల్లో కూడా చాలాసార్లు విన్నాం. కొన్ని పురాణ గాథల ప్రకారం తిబ్బక్ ప్రాంతంలో నివసించే బౌద్ధ భిక్షువులు వేల సంవత్సరాల క్రితమే ఒక ప్రత్యేకమైన ఎలుగుబంటి లాంటి జీవిని పూజిస్తూ వచ్చారు. ఎనిమిది నుంచి తొమ్మిది అడుగుల ఎత్తైన ఒక బలశాలైన జీవి, ఒంటి నిండా తెల్లని వెంట్రుకలతో ఉండేది. గాడ్ ఆఫ్ the hunt గాను పిలిచేవారు. బలమైన ఒక చెట్టు కొమ్మను చేతిలో ఆయుధంగా పట్టుకుని క్రూర మృగాల నుండి సాధువులను రక్షిస్తూ ఉండేది. బౌద్ధ భిక్షువులు హింసకు వ్యతిరేకంగా ఉండేవారు. కొద్దిమంది ఈ జీవిని దేవదూతగా కూడా భావించేవారు. బౌద్ధమత గ్రంథాల్లో ఇలాంటి వాటి ప్రస్తావన చాలా కాలం క్రితం చేసి ఉన్నారు. చాలాసార్లు ఇలాంటి జీవులను చూసినట్టుగా, కలిసినట్టుగా కూడా చెప్తూ వచ్చారు. ఈ లోకల్ స్పీసీస్ గ్లోబలైజ్ అయ్యే అవకాశం పంతొమ్మిది వందల ఇరవై తొలి దశలో వచ్చింది. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఎంతో సుపరిచితులైన ఫోటోగ్రాఫర్ ఎన్ఏ తోంబజీ హిమాలయ పర్వతాల్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళాడు. అయితే తన పర్యటనలో కనిపించిన విశేషాల్ని పంచుకుంటూ భూమి నుంచి పదిహేను వేల అడుగుల ఎత్తులో జెమో గ్లేషియర్ వద్ద చాలా విశాలమైన ఒక జీవిని రెండు కాళ్ల మీద నడవడం చూశాడు. ఆ జీవి బట్టలు వేసుకొని లేడు. చాలా దూరం నుంచి ఆ స్పీసీస్ వెళ్ళటం చూశాడు. అతను తీసిన ఫోటోల ప్రకారం ఆ ఫుట్ ప్రింట్స్ మనిషి పాదాల్లాగే కనిపించాయి. ఆరు నుంచి ఏడు అంగుళాల పొడవు, నాలుగు అంగుళాల వెడల్పు కలిగిన పాదముద్రలు కనిపించాయి. ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జెమో గ్లేషియర్కి సమీపంలో కూడా ఇలాంటి ఫుట్ ప్రింట్స్ కనిపించాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎరిక్ షిప్టన్ పర్వతారోహణ చేస్తున్న సమయంలో ఆరు వేల మీటర్ల ఎత్తులో పెద్ద పెద్ద ఫుట్ ప్రింట్స్ని తన కెమెరాలో బంధించాడు. ఈ ఫోటోలు చూసి కొద్దిమంది యతిని సమర్థిస్తూ కామెంట్స్ చేస్తే మరికొద్దిమంది ఇది ఏదైనా ఒక జంతువు పాదముద్ర అని విశ్వసించారు. ఏవైనా చిన్న జంతువు ఫుట్ ప్రింట్ కావచ్చు, అయితే అక్కడ మంచు కరిగిపోవటం వల్ల అలా ఈ ఫుట్ ప్రింట్ పెద్దగా మారి ఉండొచ్చని మరికొంతమంది విశ్వసించారు. దాదాపు డెబ్బై సంవత్సరాలు అవుతున్న ప్రతి రెండేళ్లు మూడేళ్లకోసారి ఎవరో ఒకరు యతిలాంటి జీవిని చూశామని, లేదంటే భారీ ఆకారంలో ఉన్న ఒక జీవిని చూశామని చెప్పడం జరుగుతూనే వస్తోంది. Sir Edmund Hillary and Tenzing Norgay పంతొమ్మిది వందల యాభై మూడు నాటి సంఘటన చెప్పుకోవాలి. Mountaineering leader John Angelo Jackson లాంటి వారి వాదనలు అనేకసార్లు మీడియాలో వెలుగు చూశాయి. కానీ వాటికి ఎలాంటి ఆధారాలు దొరకలేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా మన ఇండియన్ ఆర్మీకి మకాలు బేస్ క్యాంపు దగ్గర కనిపించిన జాడలు కూడా యతివి కావచ్చని విశ్వసించారు. ఇన్ని రకాల వాదనలు, చర్చలు, వార్తలు వెలుగులోకి వచ్చాక ఏది నిజమో ఏది అబద్ధమో తెలిసే పరిస్థితి అయితే లేదు. ఇది బయాలజికల్గా సాధ్యమేనా అన్నది కూడా ఒక సందేహమే. అయితే ఇది నిజమేనా కాదా అని అడిగితే నిజమే అని సమాధానం చెప్పాల్సి ఉంటుంది. పురాణ ఇతిహాసాల్లో యతి గురించిన ప్రస్తావన ఉందనేది వాస్తవం. చెప్పాలంటే యతి అంటే ఒక భారీ గొరిల్లా లాంటిదే. తేడా ఏంటంటే అవి మంచు ప్రదేశంలో నివసిస్తూ ఉంటాయి. వాటి శరీరం పూర్తి తెల్లగా ఉంటుంది. వాటి చర్మం కారణంగానో లేదా మంచు కారణంగానో అవి తెల్లగా కనిపిస్తాయి. ఇలాంటి స్పీసీస్ మనుగడలో ఉండటం అసాధ్యమేమీ కాదు. పరిణామ క్రమంలో ప్రతి జీవి పరిస్థితులకు అనుగుణంగా తనను తాను మార్చుకుంటూనే వచ్చింది. ఆ తర్వాత తరాల వాటి శరీరం అప్పుడుండే పరిస్థితులకు అనుగుణంగా మారుతుంది. ఈ మీటో కంగ్మీ కూడా ఎలా పరిణామ క్రమంలో మంచు ప్రాంతానికి చేరి ఉంటుంది. మొదట్లో అక్కడి చలిని తట్టుకోవడానికి చాలానే కష్టపడి ఉంటుంది. తర్వాత క్రమంలో అక్కడి వాతావరణానికి అలవాటు పడి ఉంటాయి. ఆ తర్వాతి తరాలు ఆ పరిస్థితులకు అనుగుణంగా పెరిగి ఉంటాయి. కాలక్రమంలో అక్కడి ఇతర జంతువులతో పోటీపడి బతకటం మొదలుపెట్టి ఉంటాయి. లాజికల్గా ఇలాంటి విషయాలు ఆలోచించినప్పుడు yeti మనుగడలో ఉండే అవకాశం ఉంటుంది. yeti లేదనే విషయంలో ఎలాంటి అనుమానాలు లేవు. అయితే ఇప్పటికీ హిమాలయాల్లో ఉన్నాయా లేవా అన్నదే ప్రశ్న. ఈ వివాదాస్పద ప్రశ్నకి కెనడియన్ రచయిత జేమ్స్ ర్యాండీ సమాధానమిచ్చారు. సాధారణంగా yeti అనే జీవి ఉంది అనుకుంటే ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరి కెమెరా కంటపడాలి కదా. ఎప్పుడు వీటి గురించి మాట్లాడినా వాటి ఫుట్ ప్రింట్స్ చూపిస్తారు, లేదంటే స్పష్టత లేకుండా ఉన్న వీడియోలు కనిపిస్తాయి. అందులో ఉన్నది ఏదైనా జంతువో తెలియదు, ఎవరైనా మనిషి స్పెషల్ కాస్ట్యూమ్ వేసుకున్నాడో కూడా తెలియదు. ఇవాల్టి రోజుల్లో చిన్నపిల్లల చేతుల్లో కూడా స్మార్ట్ ఫోన్స్ వచ్చేసాయి. ఆ పిల్లలు కూడా తాము చూసే వీడియోల్లో ఎలాంటి సహేతుకత లేకపోయినా ఇలాగే పట్టేస్తున్నారు. ఇలాంటి సంఘటనే ఒకసారి భూటాన్లోనూ కనిపించింది.
ఒక జంతువుకు సంబంధించిన వెంట్రుకలు దొరికాయి. ఆ వెంట్రుకలు ఏ జంతువుతోనూ సరితూగలేదు. అప్పుడు ఆ వెంట్రుకలు యతివే అని నమ్మారు. అయితే పరీక్షలు తేలిన విషయం ఏంటంటే ఇది బ్రౌన్ కలర్ ఎలుగుబంటి వెంట్రుక అని తేల్చారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పబ్లిష్ అయిన my quest for the yeti పుస్తకంలో ఆ రచయిత రెయిన్హోల్డ్ మెస్నర్ yeti అంటే మరేమీ కాదు, హిమాలయాల్లో ఉండే brown bear, Tibetan blue bear అని అంటాడు. భారీ శరీరం, రెండు కాళ్ల మీద నడవడం చూసి చాలాసార్లు మనిషనే అపోహపడతారు. అందుకే వాటి ఫుట్ ప్రింట్స్ అందరినీ గందరగోళంలో పడేస్తున్నాయని అంటాడు. చాలామంది yeti ఫుట్ ప్రింట్స్ ఈ రెండు జంతువులతో చాలా స్పష్టంగా పోలి ఉన్నాయని చెప్పాడు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కూడా ఇందుకు సంబంధించిన అదే మాట చెప్పింది. రెండు వేల పదమూడులో ఆక్స్ఫర్డ్ అండ్ లౌసాన్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిష్ణాతుల్ని పిలిచాయి. వారి దగ్గర ప్రపంచంలోని అనేక దేశాల ప్రత్యేక జంతువుల డిఎన్ఏ వివరాలున్నాయి. వందకి పైగా శాంపుల్స్ అక్కడికి తీసుకొచ్చారు. అందులో చాలా శాంపుల్స్ని పరిశీలిస్తే మంచు పర్వతాల్లో ఉండే ఎలుగుబంట్లవనే తేలింది. విచిత్రమైన అసలు ఇప్పటి వరకు చూడని జంతువు ఎక్కడా కనిపించలేదని నిర్ధారణ చేశారు. yeti కూడా ప్రస్తుత కాలంలో లేదని తేల్చి చెప్పేశారు.